అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శిష్ట్లా జయశంకర్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, జనవరి 29వ తారీఖున పుష్యమాస amavasya రాబోతుంది. మరి ఏంటి ఈ రోజుకున్న ప్రత్యేకత ఏంటి? ఆ రోజు మనం పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? చేయాల్సిన పనులు ఏంటి? చేయకూడని పనులు ఏంటి? పూర్తి వివరాలు మాకు తెలియజేయండి గురుగారు.
29 జనవరి pushya amavasya. ఈ pushya amavasya రోజు పితృదేవతలకు విశేషమైన రోజు. సో పితృదేవతలకి తర్పణం ఇవ్వడం, శ్రాద్ధ కర్మ నిర్వర్తించడం, పితృదేవతల ప్రీత్యర్థం చేయాల్సిన దానాలు పురోహితులకి పిలిచి, పండితులను పిలిచి వాళ్ళకి స్వయం పాకం ఇవ్వడం ఈ amavasya రోజు చేయదగిన విశేషం అన్నమాట. బుధవారం నాడు వచ్చింది. ఆ రోజు పద్మక యోగం అని కూడా అంటారు. పద్మక యోగం అని కూడా ఒక విశేషమైన రోజు. ఈ దక్షిణాయనంలో పితృ కార్యక్రమాలు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, దక్షిణాయనంలో పితృదేవతల్ని విస్మరించి పితృదేవతలకి శ్రాద్ధ కర్మాదులు చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నా, అంటే ఏదో బిజీ వల్ల, ఏదో ఒక కారణాల వల్ల ఇంట్లో పెద్దల దినం మర్చిపోయారు, లేకపోతే చేయలేదు, అశ్రద్ధ చేశారు, కుదరలేదు, రకరకాల కారణాలు, అలాంటివి ఏమన్నా ఉంటే కనుక ఈరోజు వినియోగించుకొని ఈ రోజున వాళ్ళ పెద్దలను తలుచుకొని శ్రాద్ధ కర్మ నిర్వర్తించడం ద్వారా పరిపూర్ణమైన పితృదేవత అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబం వృద్ధిలోకి రావాలంటే దేవతానుగ్రహం ఎంత అవసరమో పితృదేవతానుగ్రహం కూడా అంత అవసరం. పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఆ ఇంట్లో వంశం వృద్ధి పొందదు. ఆ ఇంట్లో పుట్టే పిల్లలు వృద్ధిలోకి రారు. అర్ధాంతరపు మరణాలు, ఆకస్మిక మరణాలు, అర్ధాయుష్య మరణాలు ఏదన్నా కుటుంబంలో జరుగుతుంది అంటే లెక్క ఏంటంటే ఆ ఇంట్లో పితృదేవతల శాపం ఉంది, పితృదేవత అనుగ్రహం లోపించింది వాళ్ళకి అని మనం అర్థం చేసుకోవచ్చు. సో అలాంటివి జరుగుతూ ఉంటే కనుక ఎలర్ట్ అయ్యి వాళ్ళ కుటుంబంలో ఉన్న పెద్దల్ని సంప్రదించి పైతరాల్లో చనిపోయిన వాళ్ళు ఎవరు ఉంటారో, పెద్దవాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ప్రీతి కోసం చేసే కార్యక్రమాలను చేయడం ద్వారా ఆ వంశం నిలబడుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది.
సో ఎవరైనా ఈ amavasya రోజు ప్రతి కుటుంబానికి పూర్వీకులు ఉంటారు, పెద్దలు ఉంటారు. వాళ్ళందరినీ తెలుసుకొని వాళ్ళ ప్రీత్యర్థం శ్రాద్ధాది కర్మలు ఎవరి శక్తి కొలది వాళ్ళు చేయాలి. శక్తిని మించి అప్పులు చేసి చేయమని చెప్పట్లేదు. శక్తి లేకపోయినా కూడా కష్టపడి మీరేదో దాచుకున్న డబ్బుల్ని ఖర్చు పెట్టి చేయమని చెప్పట్లేదు. మీ శక్తికి లోభించకుండా మీ ఆర్థిక స్థితిగతుల ప్రకారం పితృదేవతల ప్రీత్యర్థం ఈరోజు కార్యక్రమం శ్రాద్ధకర్మ నిర్వర్తించాలి.
వాళ్ళ ఆర్థిక స్థితిగతులు
శ్రాద్ధకర్మ నిర్వర్తించలేని వాళ్ళు బ్రాహ్మణుల్ని పిలిచి కాళ్ళు కడిగి ఇచ్చి వాళ్ళకి స్వయం పాకం అవి ఇచ్చి వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు చల్లుకొని మీ పితృదేవతలకు నమస్కారం చేసుకోవాలి.
ఈ కార్యక్రమాలన్నీ గురుగారు విశేషంగా గోకర్ణంలో చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చేస్తేనే ఎక్కువ మరి రిజల్ట్ ఉంటుందంటారా, లేదంటే దీని గురించి ఏమంటారు?
అంటే వెనకటికో సామెత ఉంది, అసలే లేదురా మొగడు అంటే పెసరపప్పు ఉండవే పెళ్ళామా అన్న అంట. ఇంట్లోనే పెద్ద పితృదేవతలు తలుచుకొని నమస్కారం చేయట్లేదు, ఇంట్లోనే కార్యక్రమం చేయట్లేదు, మళ్ళీ గోకర్ణం వెళ్ళి ఎట్లా చేస్తారు? ముందు ఇక్కడ చేస్తే అక్కడికి వెళ్ళి చేసుకునే అర్హత వస్తుంది. అక్కడికి వెళ్ళి చేయడం శ్రేష్టమే, ఓకే. కానీ ప్రతి అమావాస్యకి ఇంట్లో చేయాలి, మన ఇంట్లో చేయాలి. మన ఇంట్లో కుదరకపోతే గోశాలకు వెళ్ళి చేయాలి, లేదా ఏదైనా నదీ తీరానికి వెళ్ళి చేయాలి. పితృదేవత అసలు ముందు మన మదిలో పితృదేవతలను విస్మరించి తిరగకూడదు. పితృదేవతలను స్మరించుకుంటూ వాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు కూడా వాళ్ళని స్మరించుకొని నమస్కారం చేసుకోవాలి. amavasya రోజు తర్పణాది కార్యక్రమాలు, తిలతర్పణము, శ్రాద్ధకర్మ ఇలాంటివన్నీ కూడా చేయాలి. గోకర్ణంలో చేస్తే విశేషమే, ఇంకా అనేకమైన ప్లేసెస్ ఉన్నాయి, వాటిల్లో వెళ్ళి చేయడం విశేషమే. ఇంట్లో చేయాలి. చేయడం ద్వారా పితృదేవత అనుగ్రహం లభిస్తుంది. పితృదేవత అనుగ్రహం లభిస్తేనే వంశం అభివృద్ధిలోకి వస్తుంది. లేదంటే ఒక ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదన్నా, పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా పిల్లలు పుట్టట్లేదన్నా, సంతానం కలగట్లేదన్నా, సంతానం పుట్టి చనిపోతున్నారన్నా, ఇవన్నీ కూడా పితృదేవత అనుగ్రహానికి లోపించిన కుటుంబంగా మనం చెప్పచ్చు. దాన్ని పితృదేవత అనుగ్రహం పొందడానికి తప్పనిసరిగా ఈ పుష్య అమావాస్యని వినియోగించుకొని శ్రాద్ధకర్మ నిర్వర్తించాలి. ఆ రోజు పద్మక యోగం కూడా ఉంది కాబట్టి పుణ్యనదీ స్నానాలు చేసి పుణ్యనదీ తీరంలో శ్రాద్ధకర్మను నిర్వర్తించి తర్పణ దానాది కార్యక్రమాలు చేయడం అనేది ఆ కుటుంబానికి విశేషమైన పితృదేవత అనుగ్రహాన్ని సంపాదించి పెడుతుంది.
గురుగారు, మనకి మహాకుంభమేళా జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ mouni amavasya రోజు అక్కడికి వెళ్ళి స్నానం ఆచరిస్తే కనుక చాలా పుణ్యం వస్తుంది.
చాలా మంచిది. ఎవరైతే ఈ కుంభమేళాలో ఈ amavasya రోజు వెళ్ళి స్నానం చేస్తారో ఆ కుటుంబంలో ఉన్న పితృదేవతలందరూ కూడా మోక్షాన్ని పొందుతారు.
గురుగారు, మరి అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తే బాగుంటుందంటారు? కొంచెం ఆ పుణ్యం దక్కించుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందంటారు?
ఆ పుణ్యం ఇక్కడికి రాదు. మహాకుంభమేళా ఆ ప్లేస్లో అక్కడ ఆ త్రివేణి సంగమంలో అక్కడే ఉంటుంది అది. ఆ పుణ్యం మన ఇంటికి రాదు, మన ట్యాప్ల నీళ్ళల్లో రాదు అది. ఏంటి భావన చేయటమే. గంగే చయమునే చేవ నర్మదే సింధు కావేరి జలేస్మిన్ అని సన్నిధింకురు అని భావన చేయడమే తప్ప ఆ పుణ్యం రాదు. మరి లేకపోతే ఆ పుణ్యం ఎవరింటికి వాళ్ళకి వస్తే అందరూ అక్కడ అన్ని కోట్ల మంది అక్కడికి వెళ్ళటం ఎందుకు? ఓకే, ఆ పుణ్యం రాదు. వెళ్ళలేకపోతే కనీసం మీ ఇంట్లో ఉన్న మీరు మీ పితృదేవతలకి తర్పణ కార్యక్రమాలు చేయాలి. అది కూడా చేయలేకపోతే కనీసం గోశాలకు వెళ్ళి గోశాలలో గోవుకి దానాన్ని తినిపించడం ద్వారా పితృదేవతలు స్మరించుకొని గోవుకి నమస్కారం చేస్తే గోవు ప్రసన్నం చెందితే మీ పితృదేవతలు ప్రసన్నం చెందుతారు.
ఆ రోజు గురుగారు పొరపాటును కూడా చేయకూడని పనులు అంటే ఏం చెప్తారు గురుగారు?
చేయకూడని పనులు అంటే చేయకూడని పనులు అనే దాంట్లోనే ఉన్నాయి అన్నీ. ఏది చేయొచ్చు ఏది చేయకూడదనే పనులు ఉన్నాయి కదా, అవేవి చేయకూడదు. చేయకూడని పనులు ఏమి చేయకూడదు.
pushya amavasya గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ఆయుష్మాన్ భవ.